హాయ్ అండి, ఈరోజు అయితే మా అమ్మ మా మేనల్లుడు అయితే వచ్చారు, మా తమ్ముని కొడుకు. అయితే వీడు వచ్చిన కాంచి నేను బిర్యానీ తింటా నేను బిర్యానీ తింటా అని అంటుండు. షాపులు కనపడుతున్నాయి కదా, అందుకని నాకు బిర్యానీ కావాలంటే సరే నాన్న నేను చేస్తలే అని షాప్కి అయితే వెళ్ళినాము. వానికంట వర్షం వస్తుందంట, ఎండ కొడుతుందంట. వానికి గొడుగు కావాలంటే గొడుగు ఇంట్లోనే పెట్టుకొని తిరుగుతున్నాడు వీడు. అయితే ఊరుకోవట్లేదు, ఆ గొడుగు మూసేస్తే మాత్రం ఊరుకోవట్లేడు. అయితే మేము సామాన్ తీసుకుని వచ్చేసరికినైతే మా ఆయన అయితే చికెన్ అయితే కేజీన్నర చికెన్ అయితే తీసుకొని వచ్చారు. చికెన్ అయితే చూడండి ఇలా నీట్గానైతే కడుక్కొని అయితే మనం బిర్యానీ అయితే ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెలోనే మంచిగా నీట్గా కడుక్కొని దీంట్లో అయితే వేసేసుకోవాలి. ముక్కలు అయితే కొంచెం పెద్దగానే ఉండాలి, చిన్న చిన్న పీసెస్ అయితే ఉండొద్దు. చూడండి ఇలా నీట్గా కడుక్కోవాలి, ఇంత పెద్దగా ఉండాలి పీసెస్ అయితే. ఇలా పీసెస్ కట్ చేసుకొని తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే బిర్యానీకి అయితే ప్రిపేర్ అయితే చేద్దాం మనం అయితే. చూడండి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది ఫ్రెష్ది, ఈరోజే గ్రైండ్ చేసినాం అనమాట. తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ మసాలాలు అనమాట. కొంచెం మసాలా స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, మాకైతే ఇదైతే సరిపోతుంది. ఈ మసాలాలు అయితే అందరికి తెలిసిన విషయమేను. అయితే ఇవి మసాలాలు మొత్తం వేసేసుకోవాలి. స్టార్ పువ్వు అయితేనేమో ఒకటి వేసేసినాము, అది స్కిడ్ అయిపోయింది. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే ఫ్రెష్గా మేము చేసుకున్న మసాలా అనమాట. ఇంట్లోనే మసాలా రెడీ చేసుకున్నాము. చేసుకొని ఒక జాడీలో, చిన్న జాడీలో అయితే వేసేసుకున్నాం అనమాట. చూడండి మనకు కావాల్సినంతనే కొంచెం వేసుకున్నాం అంటే గరం మసాలా కదా, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందని. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ఐదు స్పూన్ల కారం అయితే వేసుకున్నాము. ఇది చిన్నగా ఉంది స్పూన్ అయితే. ఐదు స్పూన్ల కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా అయితే రెండు కట్టలు అయితే తీసుకొచ్చినాము. అయితే చిన్న చిన్న కట్టలు కాబట్టి ఒక రెండు కట్టలు అయితే వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పౌడరు ఫ్రెష్ది అయితే ఏం లేదు, ప్యాకెట్ తీసుకొచ్చినామంటే ఆ ప్యాకెట్లో నేను ప్యాకెట్లో అయితే ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. మన ఇంట్లో అయితే రెండు స్పూన్లు సరిపోతుంది. చూడండి మూడు స్పూన్ల దాకా కొంచెం ఇంకెక్కువనే వేసుకున్నాము మేమైతే. ఇప్పుడు ఐదు స్పూన్ల కారానికి ఒక మూడు స్పూన్ల ఉప్పు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు గరం మసాలా అంటే బిర్యానీ మసాలా అయితే షాప్లో తీసుకొచ్చింది నేను ఇదైతే. చూడండి ఈ పౌడర్ అయితే దాంట్లో సగం పౌడర్ అయితే వేసేసుకున్నాము. ప్యాకెట్లో సగం పౌడర్ అయితే వేసేసుకున్నాము.
ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకొని దాంట్లో గింజలు లేకుండా మాత్రం రసం మాత్రం రెండు ఒక్కలై రసం అయితే వేసేసుకోవాలి. ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. చూడండి, ఇలా గింజ మాత్రం పడినాగిన తీసేసుకోవాలి. ఇప్పుడు మేమైతే ఒక హాఫ్ లీటర్ అయితే పెరుగు అయితే తీసుకొచ్చినాము. హాఫ్ లీటరు పెరుగు ప్యాకెట్ పెద్దది, దాంట్లో మాత్రం కొంచెం మాత్రమే ఉంచినాము, మొత్తం వేసేసుకున్నాము మేమైతే గ్రేవీ కోసం అయితే. మొత్తమైనా వేసేసుకోవచ్చు కానీ మాకు ఎక్కువ అనిపించింది, అందుకే కొంచెం అయితే ఉంచుకున్నాం అనమాట. మొత్తం వేసేసుకున్నాము కొంచెం ఉంచి. తర్వాత ఈ మసాలాలు అయితే అన్నీ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఏమి వేసుకోలేదు. మంచిగా ఈ ముక్కలకు ఉప్పు కారం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే కొంచెం కలరు ఇలా వైట్ కలర్లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మేము వేసేసుకున్నాము, కాకపోతే అది స్కిడ్ అయింది. చూడండి ఎట్లా కలర్ఫుల్గా ఉందో. వేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడైతే రైస్ అయితే కేజీ బాస్మతి, కేజీ కేజీ అయితే ఇంట్లో నార్మల్ రైసు రెండు కేజీలు అయితే వేసేసుకున్నాము. మంచిగా ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా కడుక్కొని ఈ రైస్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఎసరు కోసం అయితే స్టవ్ వెలిగించుకొని దానికి తగినంత వాటర్ వేసుకొని ఒక మూడు స్పూన్ల దొడ్డుప్పు వేసేసుకోవాలి. వేసుకొని మసాలాలు ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం కొంచెం అయితే వేసేసుకున్నాము. దాంట్లో కర్రీలు ఎంత వేసినామో అంత అయితే వేసుకొని నీళ్ళు అయితే మసలు పెట్టుకోవాలి ఎసరు వచ్చేంత వరకు. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే నిలువుగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ ఎసరు వచ్చేలోపు ఈ పని అయిపోతుంది. ఎసరు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే బియ్యం వేసేసుకున్నాము. బియ్యం వేసుకొని దాన్ని పెద్ద పొయ్యి మీద పెట్టేసుకొని ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే మన చిన్న స్టవ్ మీద మంచిగా ఆ అన్నం అయ్యేలోపు ఇదైతే చిన్న స్టవ్ మీద అయితే స్లిమ్లో పెట్టుకొని అయితే ఒక ఏడెనిమిది నిమిషాలు అయితే అవుతుంది. స్లిమ్లో పెట్టుకోవాలి. దీంట్లోనే ఇప్పుడే ఇక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కానీ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకుంటుండాలి. మధ్య మధ్యలో పెరుగు కదా కొంచెం అడుగు అంటుద్ది, మాడిపోతుంది అనమాట అడుగు.
ఇది ఇలా ఉడుకుతుండగా అన్నం మధ్య మధ్యలో చూసుకోవాలి, మెత్తగా అయితే కావద్దు, సెవెంటీ పర్సెంటే ఉడకాలన్నమాట రైస్ అయితే. చూడండి, కర్రీ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఒక ఫిఫ్టీ పర్సెంటే ఉడకనివ్వాలన్నమాట. రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. చూడండి, ఇలా ఉండాలన్నమాట మెతుకులు. ఇప్పుడు ఈ రెండు గిన్నెలు దింపేసుకొని కొంచెం ప్లేస్ ఉన్న దగ్గర పెట్టేసుకొని మంచిగా రైస్ మాత్రం వాటర్ లేకుండా మంచిగా చిల్లులుగా అది జల్లితోని రైస్ రైస్ అయితే మొత్తం వేసేసుకోవాలి. మొత్తం అంటే సగం వేసేసుకోవాలి. మనం ఎంత ఉడికించినామో అన్నము దాంట్లో సగం వేసేసుకొని ఇప్పుడు కొత్తిమీర, ఆనియన్స్, మనకు ఫుడ్ కలర్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మళ్ళీ ఇంకో రెండో వాయికి అయితే అన్నం అయితే వేసేసుకోవాలి. వేసుకొని సేమ్ ప్రాసెస్ అనమాట. ఆనియన్స్, ఫుడ్ కలరు, కొత్తిమీర వేసేసుకొని మంచిగా మూత పెట్టుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక మూడు గరిటెలు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసేసుకోవచ్చు, మా దగ్గర అయితే నెయ్యి లేదు, అందుకే ఆ గరిటెతోనే మూడు గరిటెలు అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాము. వేసుకొని మూత పెట్టేసుకొని మాది పెద్ద మంట పెట్టేసుకొని ఈ గిన్నె మీద వాటర్ వేసేసుకొని దాన్ని లేవకుండా మంచిగా గాలి పోకుండా అన్నం అయితే ఉడికివ్వాలి. ఉడికనిచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట, ఐదు నిమిషాలు చిన్న మంటలో ఉడకనిస్తే సూపర్ అవుతుందండి బిర్యానీ అయితే. చాలా టేస్ట్ ఉంది, మాకైతే సూపర్ వచ్చింది బిర్యానీ అయితే, బాగా కుదిరింది. చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. మా చిన్నోనికి అయితే చూడండి, మా చిన్నోడికి ఆ లెగ్ పీస్ అయితేను తినేటప్పుడు అయితే తీయలేదు, చాలా బాగుంది. Bye bye.